వార్షికోత్సవాల సందర్భంగా మా శాఖలో రడగమల బస్తీ శాఖలో జెండా ఎగురవేయడం జరిగింది. ఈ తెలంగాణ రైతాంగ పోరాట వారోత్సవాలు ఈ నెల పదకొండు నుండి పదిహేడు వరకు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ జెండా ఎత్తడం జరిగింది. తెలంగాణ రైతాంగ పోరాటం కానీ ఆ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది యువ యువ కిషోరులు, యువ కమ్యూనిస్టులు చనిపోవడం జరిగింది. ఆ పోరాటంలో పాల్గొన్నటువంటి బద్దం ఎల్లారెడ్డి, మొయినుద్దీన్ ఈ వీళ్ళంతా పెద్ద పెద్ద నాయకులు ఆనాడు ఈ పోరాటానికి నాయకత్వం వహించడం జరిగింది.
కొంచెం కట్టేసి అంత దానికి తీసేది పోతుంది.
అయితే వాళ్ళ యొక్క స్ఫూర్తి, వాళ్ళ వాళ్ళ యొక్క గుర్తుగా, వాళ్ళ స్ఫూర్తిగా ఈరోజు ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు ప్రతి సంవత్సరం జరపడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈసారి కూడా జరపడం జరపడం జరుగుతూ ఉన్నది. అందుకు వాళ్ళ యొక్క పోరాట ప్రతిమను గుర్తు చేసుకొని, వాళ్ళ యొక్క త్యాగాలను గుర్తు చేసుకొని రాబో కాలంలో అలాంటి పోరాటాలను తయారు చేయాలని చెప్పి, నిర్మించాలని చెప్పి యువకుల యొక్క ఆ స్ఫూర్తిని యువకులు కలిగించుకొని భారత కమ్యూనిస్ట్ పార్టీని మరి భవిష్యత్తులో మరి నిర్మాణం చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరినీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. కంగ్రాచులేషన్. కట్ చేయి.